ఒంటరి penguin. Hello friends, welcome back to our channel. ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఒకటే గోల, ఒకటే వైరల్ వీడియో. అదేనండి, ఆ ఒంటరి పెంగ్విన్, నిహిలిస్ట్ పెంగ్విన్ కథ. మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుంటే ఒక చిన్న పెంగ్విన్ తన గ్రూప్ని వదిలేసి సముద్రం వైపు వెళ్లకుండా ఎక్కడో మంచు కొండల వైపు ఒంటరిగా నడుచుకుంటూ వెళ్లిపోయే వీడియో ఖచ్చితంగా చూసే ఉంటారు. అసలు ఏంటి ఈ స్టోరీ? ఆ పెంగ్విన్ ఎందుకు అలా వెళ్తోంది? వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో నిజానికి ఇప్పటిది కాదు. వెర్నర్ హెర్జోగ్ అనే డైరెక్టర్ రెండు వేల ఏడులో తీసిన Encounters at the End of the World అనే డాక్యుమెంటరీలోని సీన్ ఇది. సాధారణంగా పెంగ్విన్స్ అన్నీ గుంపులు గుంపులుగా ఆహారం కోసం సముద్రం వైపు వెళ్తాయి. కానీ ఈ ఒక్క పెంగ్విన్ మాత్రం రివర్స్ గేర్ వేసి ఏకంగా డెబ్బై నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మంచు పర్వతాల వైపు, అంటే చావు వైపు, నడక సాగించింది. దాన్ని పట్టుకొచ్చి మళ్లీ గుంపులో కలిపినా సరే, అది వినకుండా మళ్లీ అదే కొండల వైపు వెళ్ళిపోతుంది. ఈ వీడియోకి ఇంటర్నెట్ జనాలు తెగ ఎమోషనల్ అయిపోతున్నారు. లవ్ ఫెయిల్యూర్, పాపం, ఆ పెంగ్విన్ ప్రేమలో మోసపోయింది, అందుకే విరక్తి చెంది వెళ్ళిపోతోంది అని కొందరు. డిప్రెషన్ మరియు బర్న్ అవుట్, ఆఫీస్ టెన్షన్లు, లైఫ్ స్ట్రెస్ భరించలేక మనకు కూడా ఇలాగే వెళ్ళిపోవాలనిపిస్తుంది కదా అని మనల్ని మనం ఆ పెంగ్విన్లో చూసుకుంటున్నాం. అందుకే దీనికి నిహిలిస్ట్ పెంగ్విన్, జీవితం మీద ఆశ లేనిది అని పేరు పెట్టేశారు. నిజం చెప్పాలంటే పెంగ్విన్స్కి మనుషుల్లాగా లవ్ ఫెయిల్యూర్స్, సూసైడ్ థాట్స్ ఉండవంట. కొన్నిసార్లు పెంగ్విన్స్ దారి తప్పిపోతాయి, డిసోరియంటేషన్. వాటి బ్రెయిన్లో ఉండే నావిగేషన్ సిస్టమ్ సరిగ్గా పనిచేయక అలా వెళ్తుండొచ్చు. ఏదైనా జబ్బు చేసినా లేదా మైండ్ సరిగ్గా పనిచేయకపోయినా ఇలాంటి వింత ప్రవర్తన చూపిస్తాయి. ఆ పెంగ్విన్ ఎందుకు వెళ్ళిందో ఎవరికీ తెలియదు, కానీ అది మాత్రం తిరిగి రాలేదు. అది ఒక డెత్ మార్చ్ అని డైరెక్టర్ అప్పుడే చెప్పారు. కానీ రెండు వేల ఇరవై ఆరులో మనం పడుతున్న లైఫ్ స్ట్రెస్ వల్ల ఆ ఒంటరి పెంగ్విన్ మనందరికీ ఒక ఐకాన్ అయిపోయింది. మరి ఆ పెంగ్విన్ వీడియో చూసినప్పుడు మీకు ఏమనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.